ఈ యొక్క నెంబర్ని మీరు చూసినాక మీరు మీలో ఉన్న కళా దృష్టిని ఆలోచన చేసుకొని ఆ నటనకు మేము తప్పనిసరి చేయగలుగుతుంటారు. మనకు ఇక్కడ నెల్లికుదురు మండలం, మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలో పార్వతమ్మగూడెం కాడ జరుగుతున్నటువంటి ఈ యొక్క మస్త్ మజాక్ కామెడీ షో అనే ప్రోగ్రామ్స్లో మీరు కూడా పాల్గొని మీ యొక్క కళా ప్రతిభను గుర్తించుకున్నట్లయితే ఎవరైనా కానీ వారిలో సంకల్పంతోనే సమాజంలో ముందుకెళ్తారు. ఎంతటి వాళ్ళైనా డైరెక్టర్లు కానీ ఎవరే కానీ చెప్పగలుగుతారు. ఏమైనా అంటే ఓకే, ఇప్పుడు నీ అంటే యాంకర్ పర్పస్లోనైతే ఇక నీకు ఛాన్స్ అయితే ఓకేనమ్మా. అట్లా మరి చేయడానికి అయితే ఓకే కదా?
Okay sir.
Okay, ఎందుకంటే ఇది సెలక్షన్స్ అనేది ఏంటంటే ఎవరి అభిరుచి తగ్గట్టు వాళ్ళకి సెలక్షన్ అనేది చేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అది నటీ నటుల కోసం మనం సెలక్షన్ చేయడం అనేది జరుగుతుంది. మరియు మళ్ళా ఇందులో ఒకటి ఏంటంటే ఈ షో ద్వారానే అంటే దీనికి ప్రతి ఆదివారం ఆదివారం ఉంటుంది షో.
హ్మ్.
ఎందుకు సార్? ఆదివారం ఈ షో అనేది స్టార్ట్ అవుతుంటుంది. ఆదివారం లోపు అంటే సాటర్డే అట్లా కానీ సండే రోజు మనకు ఆ యొక్క ఈ మస్తు మజా కామెడీ షో అనేది స్టార్ట్ అవుతుంది. దీంట్లో నటీనటులకు ప్రతి ఒక్కరు ఈ యొక్క అవకాశాలు యూజ్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ యొక్క షోను మీరు వీక్షిస్తుంటారు. అయితే ప్రతి ఒక్కరి ప్రతి మనిషి జీవితంలో కళా దృష్టి ఉంటుంది. ఎందుకంటే ప్రతి మానవునికి ఏదో ఒక రకమైన కళ ఉంటుంది, ఏదో ఒక విధమైన వృత్తి ఉంటుంది. ఆ వృత్తిని ఒక్కరికి ఈ షో తప్పనిసరి వారి జీవితంలో ఒక మెరుగులు దిద్దుతుందని, ఒకవేళ మీకు సంబంధించినటువంటి.